నమస్తే. మొత్తానికి అయితే షార్ట్ ఫిల్మ్ కంప్లీట్ చేసినాం. 9, 10, 10 గంటలకు స్టార్ట్ చేసినాము. ఏకధాటి షూటింగ్ చేసినాం. టకటక టకటక చేసినాం. ఇంతవరకు తిండి కూడా తినలే, నిజం చెప్తున్నా, తిండి కూడా తినలేదు. కష్టపడుకుంటా మొత్తం చేసినాం, అంతా అయిపోయింది. నాకు సహకరించిన మన మిత్రులు అందరూ కూడా నిజంగా నాకు ఎంతగానో సహకరించారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటిదంటే, ఈ 31st దావత్ కావాలన్నా నాయన ఈ మూవీ మీ ముందటికి వచ్చిందంటే వీళ్ళందరి సహకారం ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, వేరే ఏవైనా కూడా పెట్టుబడికి సంబంధించిన మొత్తం అందరు కూడా పెట్టిండ్రు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు మనోళ్ళందరినీ పరిచయం చేస్తున్నా. రాజేందర్, మహేందర్ అన్న నిజంగా ఇన్ని రోజులు మన దాంట్లో రాలే, వస్తా అని చెప్పిండు, పిలిచినప్పుడల్లా రాలే, కానీ బాగా టాలెంట్ ఉంది. ఎందుకంటే మనము ఒక సీను చెప్పినామనుకో, దానికి ఇంకా ముందటికి ఒక రెండు మూడు కలిపి చెప్తాడు అన్న. So good person, talent ఉంది. ఈయనది ఇంకా బయటికి రావాలంటే ఈయన రెగ్యులర్గా సినిమాలలో కనబడితేనే అది సాధ్యమవుతుంది, లేకపోతే ఇక్కడితోటే ఈయనది అంతమైపోతుంది. ఇది నాకు తెలిసిన సబ్జెక్టు, ఎందుకంటే నేను అవన్నీ అనుభవించుకుంటూనే వచ్చిన. సో నెక్స్ట్ ఈయన కామేష్, రాజప్ప మూవీ కొంచెం అటు ఇటు తడబడ్డాడు. ఇప్పుడు ఇక ఆయన గురించి చెప్పుడు అవసరం లేదు, ముందు అడుగేస్తాడు, ఆయనే ముందు అడుగేస్తాడుగా. ఇక పోతే ఇక అన్న రవీందర్ అన్న, నేను రవీందర్ అని కూడా పిలుస్తా అన్న, ఎందుకంటే కొన్ని సందర్భాలల్లో అట్లా పిలవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మూవీ తీసేటప్పుడు ఎన్నో అవి ఉంటాయి మైండ్లో, ఆయన పట్టించుకోడు. గుడ్ పర్సన్, బాగా చేస్తాడు. రాజప్ప, రాజప్ప తర్వాత నెక్స్ట్ మూవీ ఇది. ఓకే, రెండోది ఇంట్రెస్ట్ బాగుంది, వచ్చేస్తాడు. ఇక అన్న రంజిత్, ఈయన గురించి ఎప్పుడు అవసరం లేదు, నాతో ఆల్రెడీ ఎన్నో సినిమాలలో ఉన్నాడు, మస్తు చేస్తాడు, సూపర్. ఇగో ఈయన షూటింగ్ అంటే చచ్చిపోతాడు ఈయన, నిజంగా బాగా ఇంట్రెస్ట్ ఉన్నది. పనిని పక్కకు పెట్టేస్తాడు, వచ్చేస్తాడు. లైఫ్ ఉంది, ఇంకో కొంచెం అంతా బయటికి రావాలి. సో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అగో మనోడు మహేందర్ అటు వేయండు, ఆయన ఇటు వస్తాడు. ఇగో మనతోటి జాయిన్ అయ్యిండు. First movie, first movie, first movie, first cinema. చెప్పానా నీ పేరు?
తోట దుర్గా ప్రసాద్, mandamarri.
సో వచ్చిండు ఈ మూవీలోకి.
నేను నెక్స్ట్ చెప్తా ఏ విధంగా చేసిండు ఏంది అనేది. నాకు ఎడిటింగ్లోనే కనబడుతుంది, నాకైతే ఎడిటింగ్లోనే కనబడుతుంది. ఎవ్వరు ఏం చేసిండ్రు ఎట్లా చేసిండ్రు అనేది నేను ఎడిటింగ్ చేస్తా కదా, అక్కడనే కనబడుతుంది. సో మొత్తానికైతే షార్ట్ ఫిల్మ్ కంప్లీట్ అయింది. మీరందరూ కూడా kasipeta swamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అదేవిధంగా mandamarri cinema ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, మాకు సపోర్ట్ చేయండి బ్రదర్.
Mandamarri cinema సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
Mandamarri cinema
Mandamarri cinema
Mandamarri cinema.
31st
kasipeta swamy
ఏయ్
31st అందరూ మంచిగా దావత్ చేసుకోండి,
ఏమన్నా జాగ్రత్తలు,
ఎంజాయ్ చేసుకోరి.
లొల్లిలు పెట్టుకోకండి, గొడవలు చేసుకోకండి, మంచిగా తినండి, తాగండి, ఎంజాయ్ చేయండి.
వెరీ గుడ్, సూపర్.
అందరితో కలిసిమెలిసి ఉండండి.
చెప్పు పెద్ద మనిషి, పెద్ద మనిషి చెప్తాడు.
ముఖ్యంగా డ్రైవింగ్లు చాలా జాగ్రత్త చేయండి.
అన్నా నేను కడి చేసేదాకా నువ్వు కడి చేయకే, చేయి తీసేయాడా
ముఖ్యంగా యువకులు డ్రైవింగ్ చాలా జాగ్రత్త చేయండి. వ్యసనాలకు అలవాటు పడి యాక్సిడెంట్లు చేసుకోకండి, ఇంట్లో వాళ్ళకు బాధ పెట్టకండి దయచేసి.
అందరూ ఆనందంగా ఉండండి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టండి.
కొత్త సంవత్సరం నూతన శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం.
అన్నా ఒకసారి కడి చేయి.